ఏంటి పని మనిషి ఇంకా రాలేదు? గిన్నెలు ఉన్నాయి, ఇల్లు ఊడవాలి. పని మనుషులు గిరాకీ ఎక్కువైపోయింది, ఏం చేస్తాం? తీసేద్దామంటే ఇంకో పని మనిషి దొరకట్లేదు.
ఏమంటారా బాబు, తల పగిలిపోతుంది అసలు.
రావు.
అమ్మగారు తల పగిలిపోతుంది కానీ ఒక కప్పుడు తీసండి.
టీయా? పనులన్నీ ఎప్పుడు చేస్తావే?
టీ తాగా చేస్తాను అమ్మగారు.
సరే తెస్తా ఉండు.
ఎండలు రగిలిపోయింది అమ్మగారు.
ఇదిగోవే,
దీంట్లో పందారు లేదు, కొంచెం పందారేయండి
దీనికి అన్నీ కావాలి. ఏ పట్టు, నీకు ఎన్ని స్పూన్లు కావాలంటే అన్ని స్పూన్లు వేసుకో. చాలా ఇంకేమంటావా?
చాలు.
తొందర తాగి పనులు చెయ్యి.
సరే అమ్మగారు. టీకి ఎంత నేను తోము నా గోర్లు. అమ్మగారు ఈ టీకి నేను ఎంత ఇంధనంగా మార్చారు, అసలు నేను తోమలేనండి.
అలాగే లేవే, నేను తోముకుంటాలే.
ఇప్పుడు నేను తోమలా? నేను తోమను. పాలగిని అమ్మగారు, ఈ పాలగిని టీ గిన్నె నా వల్ల కాదండి, నేను చేయలేనండి.
అలాగే లేవే, అది కూడా నేనే తోముకుంటా, అక్కడే పెట్టు.
అన్నం గిన్నె నానలేదు అమ్మగారు, అన్నం గిన్నె నానలేదు, నేను తోమలేనండి.
అది కూడా నేనే తోముకుంటానే, అది కూడా అక్కడే పెట్టవే.
జ్యూస్ చేసుకుని తాగనే నాకు కొంచెం కొంచెం. అమ్మగారు ఈ జ్యూస్ జారు నానలేదండి, నేను తోమను.
అరే ఏంట్రా ఇది?
షమ్మో, ఈ పని మనిషితో చచ్చిపోతున్నాను అనుకో.
అమ్మయ్య, గిన్నె పనులన్నీ అయిపోయింది.
ఇంకా అది గిన్నెలు ఏం తోమినట్టు?
కాదండి అయ్యగారు, ఊడుస్తున్నా కదా పక్కన.
ఆ పైన బూజుంది, అది కూడా దులిపేసాయి.
ఈరోజు మంగళవారం అండి, బూజు దులపకూడదు.
అదేంటి నిన్న సోమవారం దులపనన్నా, మళ్ళీ ఈరోజు మంగళవారం దులపనంటున్నావు?
సోమ మంగళవారం దులపకూడదండి.
సోమవారం మంగళవారం దులపరా? సరే కానీ నీ ఇష్టం, నీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు దులుపు.
అమ్మగారు పనులన్నీ అయిపోయినాయి, రేపు ఒకటో తారీఖు కల్లా నా డబ్బులు మొత్తం పడిపోవాలి.
అలాగే లేవే, రేపు ఒకటో తారీఖు కల్లా నీ అకౌంట్లో డబ్బులు వేస్తాను, ఓకేనా? ఈ పని మనుషులతో ఏంటో ఈ కష్టాలు.